ఓ, జెండా రంగులు బాగున్నాయి. మేడం, ఏంటండి అంటే ఏంటి ఇది?
అంటే కొంతమంది లెహంగాలు దొరకకపోయినా శారీస్ తీసి కుట్టుకుంటారు కదా.
ఆహా.
మేము ఇలా శారీ తీసి శారీలో బ్లౌజ్, లెహంగాకి బ్లౌజ్ కుట్టేస్తాము. వేరే దాన్ని సెట్ చేస్తాం ఇలా వాణి.
ఆహాహా.
మ్యాచింగ్ చేసుకోవచ్చు అలా.
ఓహో, దీనికి మ్యాచ్ అయ్యేటట్టుగా ఉండేది ఏదన్నా చేస్తుంటారు. మేడం, ఎంతండి డ్రెస్?
ఇది 2500 అండి.
2500 అండి. అంటే
హెవీ ఉండదు, can can ఉండదు. మనం ఎక్కడికైనా పార్టీస్కి గట్రా వెళ్ళేటప్పుడు హెవీగా కాకుండా సింపుల్గా కుట్టామన్నమాట ఇది.
ఓకే.
Can can ఉండదు అనమాట ఇలా.
చాలా బాగుంది మేడం. అంటే సారీ ఎంచుకొని ఇది కుట్టేసి ఇవ్వండి అంటే మీరే మొత్తం అన్నీ చేసేస్తారు. ఓకేనమ్మా, సరే సరే.
ఇదా నీకు?
పేరు ఎంత పడుతుంది చెప్పండి.
ఇది 25 చెప్పండి. అదే 2500 చెప్పాను.
వీళ్ళు ఏదో ఇది బాగుందని చెప్పేసి అడుగుతున్నారు.
ఇది ఒక చీరే, కాకపోతే హెవీ హెవీ అయిపోతుంది మనకి. ఏంటంటే అమ్మేవాళ్ళు can can అలా అవసరం లేకపోతే మరి శారీలో వేస్ట్ అయిపోద్ది కదా. సరిపోతుంది, సరిపోతుంది. కానీ బ్లౌజ్ వాణి మాత్రం వేరే కొనుక్కోవాలి. వేరే కొనుక్కోవాలి.
ఓకే.
వాణి ఇచ్చారు. సరే, అలాగే అలాగే.
సారీస్ కూడా తీసుకోవచ్చా? ఓకే, సరే సరే. ఓకే, సారీస్ తీసుకోవచ్చు కదా. ఓకే అమ్మా, డ్రెస్ చాలా బాగుందమ్మా.
ఇది కూడా శారీతో కుట్టించింది లెహంగా.
ఆహా, ఇక్కడ కుట్టే. ఆహా, మీ అమ్మగారమ్మా. ఓకే, చాలా బాగుంది, చాలా బాగుందమ్మా. అంటే సారీ తీసుకొని ఇలా
కుట్టారు, ఇది కుట్టింది.
చాలా బాగుంది. మీ అమ్మగారికి మోడల్ నువ్వేనా? ఓకే, చాలా బాగుందమ్మా. ఓకే, మీరు ఎక్కడమ్మా ఈ షాప్ మీది? అంటే ఎక్కడ ఉంటుంది?
పాలెం ఇంట్లోనే కుడుతున్నాం, ఇంట్లోనే అంతా సేలింగ్ అంతా ఇంట్లోనే.
అమ్మా?
జోడుగుళ్ళపాలెం, కైలాసగిరి పక్కన.
జోడుగుళ్ళపాలెం. 730. అమ్మా, ఇది ఎంత పడుతుంది?
ఇది 480 పడుతుంది.
ఓకే, 480. బాగుంది, బాగుంది, చాలా బాగుంది. ఓకే ఓకే తల్లి, చూపించండి. సారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకే, ఏంటమ్మా ఇది? ఏంటి క్లాత్ ఏంటిది?
పట్టు.
మీరు తీసుకున్నారమ్మా?
తీసుకున్నామండి.
ఓకే, ఎలా అనిపించాయి చీరలు ఇక్కడ?
చాలా రీజనబుల్గా ఉన్నాయి.
రీజనబుల్గా ఉన్నాయా? సరే.